ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నాడు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట.
ఓకే.
సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
అవునవును. బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్రగ్రహం కూడా మనకి ఎక్కడుందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి.
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్నీ మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి, చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో.
తులారాశి వాళ్ళు కూడా చాలా బాగుంటుందని చెప్పాలి, ఎందుకంటే సంచారాలు చాలా బాగున్నాయి వాళ్ళకి.
ఓకే.
ఓన్లీ సంచారం వాళ్ళకి బాగాలేదు అంటే మనకి జూపిటర్ సంచారం అంత బాగాలేదు.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే కుజ సంచారం కూడా అంత బాగాలేదు, ఎందుకంటే సిక్స్త్ హౌస్లో మనకి రాహు ఉన్నాడు, సెవెంత్ హౌస్ ఖాళీగా ఉంది, ఎయిత్ హౌస్లో జూపిటర్ మార్స్ అంటే ఏంటి సెవెంత్ లార్డ్ కూడా ఉన్నారనమాట.
ఓకే. ఓకే.
సో దాంపత్య జీవితంలో కొన్ని అడ్డంగాలు అనేవి తప్పవు. అండ్ ఆల్సో బాగుంది అని దేంట్లో బాగుంది అని చెప్పామంటే కెరియర్ విషయంలో, ఎందుకంటే మనకి సన్ సంచారం జరుగుతోంది, ఇంకా ఏమో బుధ వీనస్ శుక్ర సంచారం జరుగుతోంది, అంటే ఈ రాశికి అధిపతి అయిన అతని సంచారం.
అవును.
అండ్ ఆల్సో ట్వెల్త్ హౌస్ కోసం ఇప్పుడు లెవెన్త్ హౌస్లో జరుగుతుంది అనమాట, పదకొండు. సో ఏది ముట్టుకున్నా వాళ్ళకి లాభమే ఉంటుంది.
వావ్! ఓకే.
అలాగే కెరియర్ పరంగా వాళ్ళకి గ్రోత్ అనేది బాగుంది ఈ నెల. అండ్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వాళ్ళకి రికగ్నిషన్ అనేది వస్తుంది, వాళ్ళకి పేరు అనేది, అంటే శ్రమ పడుతున్నారు, డబ్బు వస్తుంది, పేరు వస్తేనే కదా
పేరు వస్తే బాగుంటుంది.
అవును
అందరూ బా అందరూ పొగిడితేనే కదా అందరికీ కొంచెం ఉత్సాహం అనేది వస్తుంది.
అవునవును.
సో ఉత్సాహం అనేది వీళ్ళకి బాగుంది ఈ నెల.
ఓకే.
ఎందుకంటే సెకండ్ హాఫ్ ఆఫ్ this మనకి ఏంటంటే సన్ కూడా కిందకు వస్తున్నారు అండ్ ఆల్సో వెలుగుతారు. పదో ఇంట్లో ఇప్పుడు సంచారం జరుగుతోంది కనుక తప్పక వెలుగుతారు వీళ్ళు. అంటే ఏంటి వెలుగుతారు అంటే ఏంటి, వాళ్ళకి పైకి తీసుకొచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఎవరో ఒకళ్ళు వాళ్ళకి సన్నిహితంగా ఉండి తీసుకొస్తారు.
ఓకే.
ఎస్పెషల్లీ వీళ్ళ బాసెస్ కానీ వీళ్ళ కొలీగ్స్ కానీ తప్పక వీళ్ళని అక్నాలెడ్జ్ చేస్తారు అండ్ ఆల్సో పొగుడుతారు.
ఓకే.
అంటే ఏంటి, రికగ్నిషన్ ఇస్తారు అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అట్ the same time ఏంటంటే ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడేమో మనకి సంచారం ఎప్పుడు ఈ నెలాఖరికి కిందకి దిగుతున్నాడు పన్నెండో ఇంట్లో. సో ఫైనాన్షియల్ లాసెస్ అనేవి తప్పవు. దేంట్లో ఎస్పెషల్లీ హెల్త్ విషయంలో అనేది చూసుకోవాలి. అట్ the same time ఇంట్లో ఉన్న పెద్దల హెల్త్, అలాగే మనం చూసామంటే పిల్లలు, వీళ్ళ పిల్లలు హెల్త్ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళు, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టిందల్లా బంగారం, especially first half of this month అని చెప్పుకోవాలి.
wow. ఓకే.
ఇదేంటంటే మళ్ళీ జాతక రీత్యా చూసుకోవాలి, మనం జనరల్గా మాట్లాడుకుంటున్నాము.
అవును అవును.
అండ్ ఆల్సో ఏంటి ట్రావెలింగ్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళకి ట్రావెలింగ్ అనేది ఉంటుంది. వీళ్ళేమో ఎప్పుడో కలుసుకోవాలి అనుకున్న ఫ్రెండ్స్ని కలుసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ ఆల్సో అందరితోనూ సన్నిహితంగా ఉండడం, అందరితో కలవడం అనేది జరుగుతుంది. అంటే బంధుమిత్రుల కలయిక అనేది ఉంటుంది. అలాగే క్రయ విక్రయాల్లో కూడా వీళ్ళకి ప్లస్సే అవుతుంది. క్రయ విక్రయాలు అంటే అమ్మడం అని దాంట్లో వీళ్ళకి బాగుంటుందని చెప్పాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు చూసుకోవాల్సింది వీళ్ళ ప్రాపర్టీ విషయం కొంచెం చూసుకోవాలి. అట్ the same time డబ్బు ఖర్చు అయ్యే విషయం చాలా ఎక్కువ ఉంటుంది, especially second half of towards the end of this month అని చెప్పుకోవాలి. ఖర్చులు చాలా అవుతాయి, ఎందుకు ఖర్చు అవుతుందో చూసుకోవాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. అండ్ ఆల్సో ఏంటంటే హెల్త్ కాపాడుకోవాలి కనుక పర్సనల్ డెవలప్మెంట్, ఒక మెడిటేషన్ చేసుకోవడం కానీ లేకపోతే పూజలు చేసుకోవడం కానీ extremely important. Remedial measures also extremely important. ఎవరికి కొలవాలి అంటే రెమెడియల్ మెషర్స్ ఏం చేయాలి అంటే తప్పక శని భగవానుడికి ఫస్ట్ చేయాలి, ఆయన కాళ్ళు పట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సంచారం ఎక్కడ జరుగుతోంది, మనకి ఐదో ఇంట్లో జరుగుతుంది. అంటే ఏంటంటే నిలబెట్టే ఛాన్సెస్, అంటే చిన్న మొత్తం వస్తుంది కానీ ఖర్చు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో తప్పక ఏం చేయాలి, శని భగవంతుడిని కాళ్ళు పట్టుకోవాలి, శనీశ్వరుడిది. అంటే ఏం చేయాలి అంటే శని దానం ఇవ్వడం వెరీ ఇంపార్టెంట్. అలాగే హనుమాన్ చాలీసా చదువుకోవడం ఇంపార్టెంట్. అండ్ ఆల్సో హనుమంతుడికి సాటర్డే సాటర్డే పూజ చేయడం అనేది ఇంపార్టెంట్. ఆకు పూజ చేయొచ్చు, లేకపోతే ఏంటంటే నార్మల్గా అష్టోత్తరం చేయడం కానీ చిన్న పూజలు చేయడం కానీ ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇది చేసుకుని ఫలితం పొందడం ఇంకా ఇంపార్టెంట్. సో తప్పక ఏంటంటే కంటిన్యూ చేయాలి, ఇంకా చాలా బాగుంటుంది. శని రిట్రోగ్రేడ్ కొన్ని ఇబ్బందులు అనేవి వీళ్ళకి పెడుతుంది. ఇవన్నీ చేసుకుంటే ఏంటంటే వీళ్ళు కొంచెం పాజిటివ్ దారిలో నడిచే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
ఎందుకంటే ఈ రాశిలోనే మనకి సన్ సంచారం అంటే సూర్య సంచారం జరుగుతోంది.
అవును.
సో సెకండ్ లార్డ్ కూడానే ఉన్నారు కనుక డబ్బు సంపాదించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే ఏంటి, సంపద వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి.
వావ్.
అలాగే ఏంటంటే మనకి గురు సంచారం కూడా చాలా మంచి సంచారం ఈ రాశి వాళ్ళకి. ఇక్కడ మైనస్ ఏంటంటే అర్ధాష్టమ శని ఉంది, సారీ రాంగ్. దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే అష్టమ శని జరుగుతోంది, కానీ శని ఏమో రిట్రోగ్రేడ్లో ఉన్నారు, ఎనిమిదో ఇంట్లో ఉన్నారు కనుక ఈ నెల బాగుంటుంది చాలా, వీళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తారనే చెప్పుకోవాలి, హ్యాపీగా ఉంటారనే చెప్పుకోవాలన్నమాట. ఏ ఏ విషయాల్లో అంటే కెరియర్లో విస్తరింపు అనేది జరుగుతుంది, తప్పక వీళ్ళకి స్థానచలనం అనేది ఉంటుంది. At the same time increment వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. బాగుంటుందని చెప్పాలి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అడ్జస్ట్మెంట్ ఇష్యూస్ అనేవి కొన్ని ఉంటాయి, కానీ చాలా ఎంజాయ్ చేస్తారు, ముందుకు సాగుతారనే చెప్పుకోవాలి. At the same time investment రంగంలో ఉన్న వాళ్ళకి కూడా డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొన్ని జాగ్రత్త కొన్ని జాగ్రత్తలు చెప్తాం, ఎందుకంటే మనకి సెవెంత్ లార్డు ఎయిత్లో ఉన్నాడు, ఎయిత్ లార్డ్ కూడా అయ్యాడు అనమాట.
కొన్ని జాగ్రత్తలు. ఓకే.
అంటే శని రిట్రోగ్రేడ్లో ఉన్నాడు కనుక వీళ్ళ పార్ట్నర్స్ కూడా బాగుంటుంది, పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా విస్తరిస్తుంది అని చెప్పాలి. Second half of this month ఏంటంటే మనకి సన్ అంటే సూర్య సంచారం జరగబోతోంది, అంటే ఓన్ హౌస్కి వెళ్తున్నాడు అనమాట. అలాగే బుధ సంచారం జరుగుతోంది, మళ్ళీ కర్కాటకానికి వస్తోంది, రిట్రోగ్రేడ్ అయి వస్తున్నాడు కనుక అప్పుడు మిశ్రమంగా ఉంటుంది అని చెప్పాలన్నమాట. First half of this month బాగుంటుంది, ఇందాక నుంచి నేను అదే చెప్తున్నాను. థర్డ్ హౌస్లో మనకి కేతు ఉన్నాడు కనుక క్రియేటివ్ ఫోర్సెస్లో కొన్ని ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అట్ the same time వీళ్ళకి ఏంటంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ ఎక్కువ కనిపిస్తోంది. అండ్ అదే చదువు మీద మక్కువ కూడా చూపిస్తారు వీళ్ళు, తప్పక చదువుతారు, పైకి వచ్చే ఛాన్సెస్ దాంట్లో కూడా ఎక్కువ ఉన్నాయి. ఎలాంటివంటే ఆస్ట్రాలజీ కానీ, లేకపోతే కన్సల్టింగ్ బిజినెస్ కానీ, లేకపోతే అండ్ టారో కార్డ్ రీడింగ్ కానీ, ఇలాంటివన్నీ వేరే గుప్త సబ్జెక్టులు నేర్చుకునే అవకాశం అనేది వీళ్ళు తెచ్చుకుంటారు, తప్పక నేర్చుకుంటారు, దాంట్లో పైకి వస్తారు. అండ్ ఆల్సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే తప్పక ఫస్ట్ హాఫ్ ఆఫ్ this మంత్లోనే start చేయొచ్చు, బాగుంటుంది వీళ్ళకి. నేను చెప్పినట్టు డబ్బు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి కనుక. అలాగే ఏంటంటే టెన్త్ లార్డ్ కూడా మనకి లెవెన్త్లో పడ్డాడు కనుక బాగుంటుందనే చెప్పాలన్నమాట. మొత్తం మంత్ అంతా బాగుంటుంది. సెకండ్ హాఫ్ ఆఫ్ మిశ్రమం ఎందుకు చెప్తున్నాం అంటే బుధుడు బుధ సంచారం అంటే ట్వెల్త్ లార్డ్ సెకండ్ హౌస్లో ఉన్నాడు, అలాగే వీనస్ కూడా సెకండ్ హౌస్లో ఉన్నాడు కనుక కొన్ని ఫైనాన్షియల్ ఇబ్బందులు తప్పవు. లోన్స్ తీసుకునే పరిస్థితి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్మాల్ లోన్సే. అట్ the same time ఏంటంటే మనకి ఖరీదైన వస్తువు అంటే ప్రాపర్టీస్ అంటే ఏంటంటే స్థిరాస్తులు కొనుక్కునే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి.
వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను ట్రావెలింగ్ గురించి చెప్తున్నాను, అది కూడా బాగుంటుంది. ముందుకి సాగే ఛాన్సెస్ ఈ నెల బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారని చెప్పుకోవాలి. మంచి సూచనలు కనిపిస్తున్నాయి కర్కటక రాశి వాళ్ళకి. అలాగే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక సోమవారం సోమవారం రుద్రాభిషేకం చేయించుకోవడం చాలా చాలా మంచిది. అలాగే దుర్గా చాలీసా చదువుకోవడం చాలా మంచిదన్నమాట. మనం ఒక గోవుకు కానీ లేకపోతే ఒక డాగ్ అంటే కుక్కకు కానీ మనం ఫుడ్ పెట్టడం అనేది చాలా మంచిదన్నమాట. అలాగే ఇది వర్షాకాలం కనుక తప్పక ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి మనం గొడుగులు దానం ఇవ్వడం అనేది ఇంకా మంచిది. ఇవన్నీ మీకు ఏంటంటే పాజిటివ్ దారికి తీసుకెళ్తాయి అని మంచి సూచనలే కనిపిస్తున్నాయి. కానీ ప్లస్కి ప్లస్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా. సో తప్పక చేయండి, ఇంకా బాగుంటుంది.